జై శ్రీరామ్. శ్రీ గురు సత్సంగంలో చాలామంది చేరి రామనామ జపం చేస్తున్నారు. కానీ మనం కొన్ని నియమాలు పెట్టడం జరిగింది. శ్రీ గురు సత్సంగంలో ఎవరైతే చేరి రామనామ జపం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమాలు. ఇక్కడ నియమాలు ఎందుకు అనే దాని గురించి వివరణ చెప్తున్నాను, వినండి. మనం ఒక శక్తిని, శక్తివంతమైనటువంటి ఒక ఉపాసన మార్గాన్ని మన ఇంట్లోకి తెచ్చుకున్నప్పుడు, మన జీవితంలోకి తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు మనం పాటించాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు పెద్ద ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్, ట్రాన్స్ఫార్మర్ లాంటిది ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఏదో చిన్న బ్యాటరీ తెచ్చుకుంటే అంత జాగ్రత్త అవసరం లేకపోవచ్చు. కాబట్టి శ్రీ గురు సత్సంగం అనేది ఒక యోగ మార్గం. కేవలం ఒక భక్తి మార్గంలో ఉండడమే మాత్రమే కాదు, భక్తి యోగంలోకి మనం ప్రవేశిస్తున్నాం, మన యొక్క సాధనని కొనసాగిస్తున్నాం. అటువంటప్పుడు మనం ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించడం జరుగుతుంది. ఈ నియమాలన్నీ కూడా ఏదో వ్యక్తిగతంగా మనకి ఇష్టం వచ్చినటువంటి నియమాలు పెట్టుకోవడం మనం చేయలేదు. శాస్త్రాల్లో ఋషులు ఏదైతే ప్రత్యేకించి నామ మార్గంలో ఎటువంటి నియమాలు ఒక నామ సాధకుడు పాటించాలో అటువంటి నియమాలే మనం చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ నియమాలన్నింటికీ కూడా మనం మూలంగా చెప్పుకోవాల్సి వస్తే బోధేంద్ర సరస్వతి స్వామి ఆయన్నే మనకు ఈ నామ మార్గానికి, నామయోగానికి గురువు. అంటే ఇంతకుముందు ఉన్న మార్గాన్నే ఆయన మళ్ళీ మనకు పునరుద్ధరించారు. కాబట్టి ఆయన ఆయన గ్రంథాల్లో చెప్పినటువంటి మార్గాలనే, నియమాలనే మనము ప్రత్యేకంగా మనం పాటిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మనం యోగం అంటున్నామో అప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అవసరం. కేవలం భక్తి మార్గంలో ఉన్నవారికి అన్ని నియమాలు ఉండకపోవచ్చు. ఈ భక్తి మార్గం అంటే ఏంటి, భక్తి యోగం అంటే ఏంటి మనం అర్థం చేసుకోవాలి. సగటు ఒక హిందువు గుడికి వెళ్తాడు, కొబ్బరికాయ కొడతాడు, ప్రదక్షిణ చేస్తాడు, పర్వదినాల్లో ఏదో భగవత్ ఆరాధన చేసుకుంటూ ఉంటాడు, భగవత్ సంబంధమైన కథలు అప్పుడప్పుడు వింటూ ఉంటాడు. ఇది సగటుగా ఒక భక్తి మార్గంలో ఉన్నటువంటి ఒక అలవాటు, లేకుంటే అదొక దారి. దీన్ని మనం భక్తి మార్గము అని అంటున్నాం. ఈ భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు కోరికలు కోరుతారు, కొన్ని కోరికలు తీరుతాయి కూడా, ఒక్కోసారి తీరకపోవచ్చు కూడా. ఈ విధంగా తీరినప్పుడు మొక్కులు చెల్లిస్తారు. ఇవన్నీ ఉంటాయి భక్తి మార్గంలో.
ఈ భక్తి మార్గము అనేది ఏదైతే ఉందో దాని ద్వారా మన జీవితంలో పెద్ద మార్పులు అయితే రావు. ఎప్పుడు వస్తాయి అంటే ఇన్ని యొక్క భక్తి మార్గం భక్తి యోగమైనప్పుడు మన జీవితంలో మార్పులు వస్తాయి. భగవంతుడు పద్దెనిమిది అధ్యాయాలు పద్దెనిమిది యోగాలకు చెప్పాడు. ఇవన్నీ కూడా యోగ మార్గాలే చెప్పాడు తప్పిస్తే భక్తి మార్గం చెప్పలేదు. అంటే భక్తి మార్గంలో ఉండడం తప్పు కాదు. భక్తి మార్గంలో ఉంటూ కొంత సాధన చేసిన తర్వాత, భగవంతుడి మీద ప్రీతి కలిగిన తర్వాత, భగవన్ నామం పైన ప్రీతి కలిగిన తర్వాత ఒక సమయంలో మనం భక్తి యోగంలోకి రావాల్సి ఉంటుంది. అది ఆ భక్తి యోగం ఏమిటంటే భగవంతుడు చెప్పినట్టు జ్ఞాన, కర్మ, భక్తి. భగవంతుడు ఈ మూడు మార్గాలు చెప్పలేదు కానీ మనకు పెద్దలు చెప్పారు. భగవద్గీత నుంచి అర్థమైంది ఏంటంటే మూడు మార్గాలు భగవానుడు మనకు చెప్పాడు అని. అందులో తేలిక మార్గము భక్తి మార్గం అని చెప్పారు. ఇది ఇది కర్మ జ్ఞాన మార్గం చాలా కష్టం, అందరికీ సాధ్యమయ్యే పని కాదు, ప్రత్యేకించి కలియుగంలో. సరే, భక్తి మార్గంలో కూడా మళ్ళీ నవవిధ భక్తులు ఉన్నాయి. తొమ్మిది రకాల భక్తులు, శ్రవణము, నామ సంకీర్తనము, ఈ విధంగా తొమ్మిది రకాల భక్తి మార్గాలు ఉన్నప్పటికీ కూడా నామ సంకీర్తనము, నామ జపము, నామ స్మరణ ఈ తొమ్మిది మార్గాల్లో కూడా చాలా తేలికైంది, మళ్ళీ గొప్పదనే చెప్పొచ్చు. తేలిక కాబట్టి. కాబట్టి అటువంటి భక్తి యోగము నామయోగంలో మనం ఉంటున్నాం. యోగంలో మనం ప్రవేశించినప్పుడు ఖచ్చితంగా నియమాలు ఉంటాయి. యోగంలో ఎందుకు ప్రవేశించాలి అంటే భక్తి మార్గంలో ఉన్న వాళ్ళకి కర్మక్షయం అవ్వదు, కర్మ ధ్వంసం అవ్వదు. కర్మక్షయం అవ్వకపోవడం వల్ల మన జీవితాల్లో పెద్దగా మార్పు ఉండదు. ఈ కర్మక్షయం అవ్వడం ఏంటి అని ముందు మనం అర్థం చేసుకోవాలి. మనం పూర్వం చేసుకున్నటువంటి కర్మలు ఉంటాయి, అవి మనకు ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి, మనం అనుభవిస్తూ ఉంటాం. ఈ కర్మ మూడు దశల్లో ఉంటుంది. అది భోగాంశ, మూడు అంశాలు అంటారు. భోగాంశ, రెండు వృద్ధ్యంశ, మూడవది బీజాంశ. మనం ఏ కర్మ అనుభవించాలన్నా భోగాంశ మనం అనుభవిస్తేనే పోతుంది మన కర్మ. రెండు వృద్ధి అంశ, అది పెరుగుతూ ఉంటుంది కదా, దాని నామజపం ఇతరత్ర మార్గాలతో దాన్ని తొలగించుకోవచ్చు. పోతే బీజాంశం ఉంది, బీజం ఉంది ఆ కర్మకు మూలం, అది జ్ఞానము ద్వారా మాత్రమే పోతుంది.
కాబట్టి మన జీవితాలు ఎందుకు మారట్లేదు అంటే, ఒక విత్తనం వేసాం, ఒక చెట్టు వచ్చింది, చాలా పెద్దగా పెరిగింది, దాని కొమ్మలన్నీ నరికాం, కొంతకాలం మళ్ళీ చిగురిస్తుంది, మళ్ళీ కొమ్మలు వస్తాయి. ఏనుగు ఏ విధంగా అయితే స్నానం చేస్తుంది, మళ్ళీ తన యొక్క శరీరం మీద మట్టి తీసుకొచ్చి నెత్తినేసుకుంటుంది. ఇదే మన జీవితాల్లో ఇదే జరుగుతుంది. కడుక్కుంటూ ఉన్నాం, వ్రతాలు చేస్తాం, నోములు చేస్తాం, గుడికి వెళ్తాం, కార్తీక మాసంలో విశేషంగా పూజలు చేస్తాం, అయ్యప్ప స్వామి మాలలు వేస్తాం, ధారణ చే అన్నీ చేస్తాం. మళ్ళీ మన జీవితంలో మార్పు రావట్లేదంటే మళ్ళీ వెనక్కి వస్తున్నాం. అంటే ఆ కర్మకు సంబంధించినటువంటి ఆ బీజాంశం ఏదైతే ఉందో ఆ బీజం అది తీయలేకపోతున్నాం. అది తీయాలంటే యోగంలోకి రావాలి. యోగ మార్గం ద్వారా మాత్రమే అది సాధ్యం. దాన్ని తొలగించుకోవాలి. దానికి మనసునే మనం పనిముట్టుగా ఉపయోగించాలి. అక్కడే యోగము, ధ్యానము ఇవన్నీ వస్తాయి. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహో అని చెప్పింది శాస్త్రం. మనస్సే కారణం. మనస్సు ద్వారానే మళ్ళీ మనం దాన్ని వెనక్కి తిప్పాలి. ఈ బంధం కూడా ఎందువల్ల ఏర్పడిందంటే మనసు ద్వారానే ఏర్పడింది. మళ్ళీ ఆ మనసు ద్వారానే మనసునే సాధనంగా ఉపయోగించుకుంటూ యోగ మార్గం ద్వారా మళ్ళీ ఆ యొక్క మోక్షాన్ని కూడా మనం పొందాల్సి ఉంటుంది. కాబట్టి యోగ మార్గంలో వచ్చిన వాళ్ళకి మాత్రమే కర్మక్షయం అవుతూ ఉంటుంది. ఈ కర్మక్షయం ఎన్ని రకాలుగా అవుతుంటే రకరకాలుగా అవుతూ ఉంటుంది. ఆ విధంగా కర్మక్షయం చేసుకున్నప్పుడే మన జీవితాలు మారుతాయి. తప్పిస్తే మనం ఎప్పుడు కూడా ఆ చెట్టుని కొమ్మలు కొట్టినంత మాత్రాన మళ్ళీ అవి వస్తూ ఉంటాయి. బీజ రూపంలో ఉన్నటువంటి కర్మల్ని క్షయం చేసుకోవాలంటే జ్ఞానం ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి యోగం చాలా శ్రేష్టం. భక్తి మార్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా శ్రీ గురు సత్సంగంలో చేరి నామ జపాన్ని, నామ దీక్షను స్వీకరించి నియమిత సంఖ్యలో జపం చేసుకుంటూ ఉన్న నియమాలు పాటించుకుంటూ జపము ధ్యానము జీవితంలో విధిగా ఆచరిస్తూ సాధన చేస్తూ ఉంటే అది గురువుల అనుగ్రహం ద్వారా అది యోగం అవుతుంది. కాబట్టి సత్సంగంలో చేరి మన జీవితంలో యోగాన్ని, యోగ మార్గంలో ప్రయాణం చేసే ప్రయత్నం మనం చేద్దాం. స్వస్తి.